రాజుకి ఇరవై ఏళ్ళు. ఫ్రెండ్స్ అందరి దగ్గర కొత్త బైక్స్ ఉన్నాయి. ఇంటికొచ్చి గొడవ చేశాడు. నాన్నా, నాకు బైక్ కావాలి, లేకపోతే రేపటి నుండి కాలేజీకి వెళ్ళను అని గట్టిగా అరిచాడు. నాన్న ఏం మాట్లాడలేదు. చినిగిన చొక్కా, ఆకలితో ఉన్న కడుపు, ఆ బాధని దిగమింగుకుని నిశ్శబ్దంగా డ్యూటీకి వెళ్ళిపోయారు. రాజు కోపంగా నాన్న అల్మారా ఓపెన్ చేశాడు. ఏదో వెతుకుతుంటే ఒక పాత డైరీ దొరికింది. ఇందులో ఏం దాచారు అని ఓపెన్ చేసి చూశాడు. మొదటి పేజీ రాజు స్కూల్ ఫీజు. రెండో పేజీ చెల్లి పెళ్లి కోసం అప్పు. మూడవ పేజీ అమ్మ మందులు. లాస్ట్ పేజీలో నా కొడుకు బైక్ కోసం సేవింగ్స్ అని రాసి పక్కన పెద్ద సున్నా అని ఉంది. రాజుకి అర్థం కాలేదు, ఎందుకు సున్నా ఉంది. అప్పుడు గుర్తొచ్చింది, నాన్న గత ఐదేళ్లుగా సరిగ్గా మధ్యాహ్నం భోజనం చెయ్యట్లేదు. ఆఫీస్కి బస్సులో కాదు, నడిచి వెడుతున్నారు. ప్రతి రూపాయి రాజు స్టేటస్ మెయింటైన్ చేయటం కోసమే ఖర్చయిపోయింది. తన కొడుకు భవిష్యత్తు కోసం తన ప్లాన్లన్నీ చంపేసుకున్నారు నాన్న. నిజం తెలిసి రాజు పరిగెత్తుకుంటూ నాన్న పనిచేసే సైట్కి వెళ్ళాడు. అక్కడ నాన్న యాభై కేజీల బరువు మోస్తున్నారు. కాళ్లు వణుకుతున్నాయి, చెమటలు కారిపోతున్నాయి. కాని కళ్లల్లో మాత్రం నా కొడుకు బాగుండాలి అనే కసి కనిపిస్తోంది. రాజు గుండె పగిలిపోయినట్టు అయ్యింది. పరిగిళ్ళి నాన్నని గట్టిగా పట్టుకున్నాడు. బైక్ వద్దు నాన్నా, నువ్వుంటే చాలు. మిత్రమా, నాన్న సెలబ్రిటీ కాకపోవచ్చు, కాని నీ లైఫ్ని బ్లాక్ బస్టర్ చేసిన రియల్ హీరో ఆయనే. వాళ్ల కష్టాన్ని గుర్తించండి, ప్రేమించండి.